మదనపల్లి రూరల్ మండలం అంకిశెట్టిపల్లి వద్ద ఉన్నటువంటి బుద్ధుని కొండలో తథాగతుడు గౌతమ బుద్ధుని యొక్క తల మొండెం వేరు చేసి ధ్వంసం చేసినటువంటి దుర్ఘటన జరిగి 22 రోజులు కావస్తా ఉంది, 20 రోజుల దాకా కావస్తా ఉంది. అయినా కూడా ఇప్పటి వరకు ఇన్వెస్టిగేషన్లో ఏం తేల్చారో, ఎవరు నిందితులో చెప్పడంలో ఈ జిల్లా ఎస్పీ ఘోరంగా విఫలమయ్యారు. ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేయడం చేతగాక ఎవరైతే దీనిపైన నిరసన వ్యక్తం చేస్తున్నారో బుద్ధిస్టులు, దళితులు, వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు. ప్రధానంగా ఇది 2వ తేదీ జరిగింది. 2వ తేదీ మేము ఫోటోలు షేర్ చేశాం డిఎస్పి గారికి, కన్సర్న్ సిఐ కళా వెంకటరమణ గారికి. అయినా వాళ్ళు స్పందించకపోగా, వాళ్ళు స్పందించలేదని చెప్పి మేము నిరసన వ్యక్తం చేసినందుకు మా మీద 3 కేసులు నమోదు చేయడం జరిగింది. 3 కేసులు నమోదు చేసి ఆ రోజు స్టేషన్లో నిర్బంధించి ఆ గుండె జబ్బుతో బాధపడుతున్నటువంటి నన్ను సుమారు 2 గంటల సేపు నిర్బంధించారు పోలీస్ స్టేషన్లో. మూత్ర విసర్జనకు కూడా షుగర్ పేషెంట్ అయినా నేను మూత్ర విసర్జనకు అనుమతించకపోతే ఎలాంటి ప్రభావాలు, దుష్ప్రభావాలు శరీరంలో చోటు చేసుకుంటాయో వైద్యులకు తెలుస్తుంది. అయినా కూడా నన్ను మూత్ర విసర్జనకు కూడా వదలకుండా నిర్బంధించి నాకు మళ్ళొకసారి గుండెకు సంబంధించినటువంటి ప్రాబ్లం క్రియేట్ అయ్యేట్టుగా చేశారు. తర్వాత నేను హాస్పిటల్లో అడ్మిషన్ అయ్యి స్టంట్ కూడా వేసుకోవడం జరిగింది. ఈ విషయంలో నేను హాస్పిటల్లో అడ్మిషన్ అయినప్పుడు ఎమ్మెల్సీ నమోదైనా ఇంతవరకు అసలు నీ పరిస్థితి ఏంటి అని అడిగినటువంటి పాపాన పోలీసులు పోలేదు. ఇది ఇలా ఉండగా డాక్టరు ఆదేశాల మేరకు రెస్ట్లో ఉన్నటువంటి నన్ను పోలీసులు ప్రశాంతంగా ఉండనీయకుండా నిన్నలా మొన్న నైటు 3 నోటీసులు తీసుకొని మా ఇంటికి వచ్చారు. ఆ నోటీసుల్ని ఎందుకు కేసులు నమోదు చేశారు, ఎప్పుడు నమోదు చేశారని అడిగితే ఇది పై అధికారుల ఆదేశం అని చెప్పి మా ఇంటి తలుపుకి 3 కేసులకు సంబంధించినటువంటి నోటీసులు అంటించి వెళ్ళిపోయారు.
అదేవిధంగా ఈరోజు ఉదయం మళ్ళీ పోలీసులు మా ఇంటికి వచ్చి 129కి సంబంధించినటువంటి సెక్షన్ కింద నన్ను సబ్ కలెక్టర్ వద్ద హాజరు కావాలని చెప్పి మళ్ళీ ఒక నోటీస్ తీసుకొని వచ్చారు. ఆ నోటీస్ ఎంత దుర్మార్గమైందంటే, ఎవరైనా అఫెండర్స్, దొంగలు, డోర్స్ బ్రేక్ చేసే వాళ్ళు ఉంటారు, తలుపులు పగలగొట్టి దొంగతనాలు చేసేవాళ్ళు, వాళ్ళు గంజాయి ముఠాలు, ఇట్లా వాళ్ళ మీద పెట్టేటటువంటి ఒక దుర్మార్గమైనటువంటి సెక్షన్ మా మీద ప్రయోగించి మమ్మల్ని విచారణకు పిలుస్తూ ఉన్నారు. మేము శాంతి భద్రతలకు భంగం కలిగిస్తూ ఉన్నామంట, మత సామరస్యానికి భంగం కలిగిస్తూ ఉన్నామంట. సో మాకు 1 ఇయర్ పాటు మేము ఇలాంటి యాక్టివిటీస్లో పాల్గొనకుండా ఉండాలంట. 1,00,000 రూపాయలకు సంబంధించినటువంటి షూరిటీస్ని రెండు పెట్టి సబ్ కలెక్టర్ ఎదుట హాజరు కావాలని చెప్పి అడుగుతా ఉన్నారు. చూడు ఎంత దుర్మార్గం ఇది. అంటే నేరస్తులను వదిలేసి న్యాయం కోరిన వాళ్ళ మీద కేసులు కడతారా? నేరస్తులను వదిలేసి న్యాయం కోరిన మమ్మల్ని వేధింపులకు గురి చేస్తారా? అసలు మమ్మల్ని ఏం చేయాలని మీరు అనుకుంటా ఉన్నారు? జిల్లా ఎస్పీ గారికి సూటిగా అడుగుతా ఉన్నాను నేను. అయ్యా జిల్లా ఎస్పీ గారు, నేను ఆల్రెడీ 2021లో ఒక స్టంట్ వేసుకున్నా. మీ నిర్వాకం వల్ల మళ్ళీ మొన్న నేను స్టంట్ వేసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పుడు డాక్టర్ రెస్ట్లో ఉండమని చెప్తే నేను రెస్ట్లో ఉన్నాను. నాకు ఎలాంటి స్ట్రెస్ కూడా ఉండకూడదని చెప్పి డాక్టర్ గారు చెప్పి ఉన్నారు. కానీ మీ పోలీసులు మీ ఆదేశాలతో ప్రతిరోజు ఇంటికి వచ్చి వేధింపులకు గురి చేయడం, నోటీసులు సర్వ్ చేయడం, విచారణలకు రమ్మని చెప్పడం, ఇదంతా ఎందుకు జరుగుతుంది, ఎందుకు చేస్తున్నారని చెప్పి నేను ఎస్పీ గారిని అడుగుతా ఉన్నాను. ఇది మీ ఉద్దేశమా, లేకుంటే మీకు ఎవరైనా వేరే వ్యక్తుల యొక్క ఆదేశాలతోటి మీరు ఇదంతా చేస్తూ ఉన్నారా? ఇది మీ సొంత రాజ్యాంగాన్ని జిల్లాలో అమలు చేసినట్టుగా ఉంది కానీ రాజ్యాంగపరమైనటువంటి చట్టాలను అమలు చేసినట్లుగా లేదు. నిరసన తెలిపే హక్కు ప్రతి పౌరుడికి ఉంది. నిరసన తెలిపిన మా మీద కేసులు నమోదు చేయడానికి నీకు ఈ ఎక్కడ చట్టము అనుమతించిందో మాకు అర్థం కావటం లేదు. రోడ్డుకు పక్కన ఆందోళన చేస్తున్నది మేము, రోడ్డుపైకి వచ్చి ప్రజలకు అసౌకర్యం కలిగించింది మీ పోలీసులు. ఫోటోలు, వీడియోలు అన్నీ ఉన్నాయి. సో మీరు ప్రజలకు అసౌకర్యం కలిగించి మేము అసౌకర్యం కలిగించినామని చెప్పి మీ పోలీసుల దగ్గర కంప్లైంట్స్ తీసుకొని కేసులు నమోదు చేశారు. అదేవిధంగా పోలీస్ స్టేషన్లో ఎస్ఐస్ ఎవరైతే ఉన్నారో ఆ ఎస్సీ కానిస్టేబుల్స్ని వాళ్ళు ఆన్ డ్యూటీలో లేకపోయినా వాళ్ళు పిలిపించుకొని దుర్మార్గంగా మీరు కేసులు మా మీద పెట్టారు. కాల్ లిస్ట్ చెక్ చేయండి. ఆ టైంలో మా మీద కంప్లైంట్ ఇచ్చిన కానిస్టేబుల్ ఎక్కడున్నాడు, మేము ఎక్కడున్నాం అని ఆ కానిస్టేబుల్కి మాకి సంబంధమే లేకుండా, కనెక్షనే లేకుండా ఎలా కేసులు పెడతారు? ఒక ఎమ్మెల్యే వచ్చి మమ్మల్ని బయటికి తీసుకొని పోతే మేము గోడ దుంకి వెళ్ళిపోయినామని చెప్పి మా మీద కేసు పెట్టారే, మీకు ఇది సిగ్గుగా అనిపించలేదా అని చెప్పి నేను ఎస్పీ గారిని అడుగుతున్నాను. మీ స్టేషన్లో కెమెరాలు ఉన్నాయి కదా, సీసీ కెమెరాలు, రండి ఒకసారి చూడండి, ఎవరు గోడ దుంకులు పోయినారు, ఎవరి మీద ఏం కేసులు పెట్టినారు, మీరు ఒకసారి ఎంక్వైరీ చేయండి. సో ఇదంతా చాలా చట్టవిరుద్ధంగా జరుగుతున్నటువంటి ఒక ప్రక్రియ. ఒక ఎస్పీ గారు ఇలా చేయాల్సినటువంటి అవసరం లేదు. ఎస్పీ గారు పని కట్టుకొని ఇలా చేస్తున్నారు అని అంటే ఎస్పీ గారికి బౌద్ధం మీదన్నా వ్యతిరేకత ఉండాలి, లేదంటే మేము దళితులు చేస్తున్నాం కాబట్టి దళితుల మీద ఆయనకి కుల వివక్షత ఉన్నట్లు ఉండాలి, లేదా.